Hi friends, welcome to Vijaya Videos. పిల్లలకి ఎంతగానో నచ్చే టూ డిఫరెంట్ మిల్క్ షేక్స్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అందులో ఒకటి మ్యారీగోల్డ్ బిస్కెట్ తోటి చేస్తే, ఒకటేమో చాక్లెట్ కేక్ తోటి చేశానండి. ముందుగా చాక్లెట్ మిల్క్ షేక్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక మిక్సీ జార్లో పెద్ద పీస్ చాక్లెట్ కేక్ తీసుకున్నా అండి. అందులోనే ఒక స్పూన్ చాక్లెట్ సిరప్ తీసుకున్నా. మీ దగ్గర ఒకవేళ చాక్లెట్ సిరప్ లేకపోతే ఒక స్పూన్ పంచదార కూడా వేసుకోవచ్చు. అందులో చల్లని పాలు ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకున్నా. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందామండి. ఎంతో టేస్ట్ అయిన చాక్లెట్ మిల్క్ షేక్ రెడీ అండి. దీనిపైన నేను కొంచెం డెకరేట్ చేద్దామని చాక్లెట్ సిరప్ తోటి ఈ విధంగా కొంచెం డెకరేట్గా వేస్తున్నాండి. పిల్లలకి ఈ విధంగా చేసింది ఖచ్చితంగా నచ్చుద్ది. చాక్లెట్ అంటే పిల్లలకి అందరికీ ఇష్టమే కదా. మనం కేకులు బర్త్డేలకి కానీ మ్యారేజ్ డే కానీ ఏ ఫంక్షన్ చేసినా తెచ్చుకుంటుంటాం కదా. అలాంటప్పుడు ఇలా మిల్క్ షేక్ చేసేయండి, వాళ్ళు చాలా బాగా ఇంట్రెస్ట్గా తాగుతారు. కొంతమందికి పాలు తాగడం కూడా ఇష్టం ఉండదు కాబట్టి ఇలా మిల్క్ షేక్ చేసేయండి చాక్లెట్ కేక్ తోటి, చాలా బాగా నచ్చుద్ది, ఖచ్చితంగా తాగుతారు. నేను పైన కొంచెం చాక్లెట్ కేక్ కూడా కొంచెము వేస్తున్నా అండి పైనుండి కొంచెము. ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ సెకండ్ మిల్క్ షేక్ ఎలా చేయాలో చూపిస్తున్నా. దానికోసం ఒక మిక్సీ జార్లో నేను ఒక 3 మ్యారీగోల్డ్ బిస్కెట్లు తీసుకుంటున్నా అండి. ఇవి ఎక్కువ వేయని అవసరం లేదు, తిక్కుగా ఉంటుంది. ఇందులో ఒక స్పూన్ పంచదార వేసుకొని పాలు, చల్లని పాలు ఒక హాఫ్ లీటర్ పోసుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇది చాలా బాగా అనిపిస్తుందండి. ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకొని సర్వింగ్ గ్లాసులోకి తీసుకుందాం. మన సెకండ్ మిల్క్ షేక్ ఓరియో biscuit తోటి రెడీ. మీరు తిక్కుగా అయినా తీసుకోవచ్చు, లేదంటే కొంచెం పలసగా అయినా చేసుకోవచ్చు అండి. నేను పైనుండి కొంచెం మ్యారీ బిస్కెట్లు ఈ విధంగా వేస్తున్నా అండి. కూల్ కూల్గా తాగితే సమ్మర్లో కానీ మామూలుగా ఎనీ సీజన్లో అయినా అండి చాలా చాలా బాగుంటుందండి. 2 different milk shakes ready అండి. నేను కేక్ మీద వచ్చింది ఆ డెకరేటివ్గా కొంచెం అలా పెట్టేస్తున్నా అండి, చూడడానికి కొంచెం బాగా అనిపిస్తుందండి. మ్యారీగోల్డ్ బిస్కెట్ తోటి మిల్క్ షేక్ బాగుంది, చాక్లెట్ కేక్ తోటి బాగుందండి. రెండు బాగుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీ పిల్లలకి ఏ మిల్క్ షేక్ బాగా నచ్చిందో నాకు కామెంట్స్ పెట్టండి. 2 నిమిషాల్లో చూడండి, 2 డిఫరెంట్ మిల్క్ షేక్స్ రెడీ అండి. పిల్లలు ఖచ్చితంగా ఇంట్రెస్ట్గా తాగుతారండి. ఇది మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching for this video.